Hi friends, welcome to KR Magic. Upcoming రివ్యూస్లోకి వెళ్ళిపోదాం. అనన్య ప్రకాష్తో కలిసి ఎలా లహరిని మోసం చేసింది, లహరిని చంపాలని ప్రయత్నించింది తెలుసుకున్న ఆనంద భైరవి విడాకులను ఆపాలి అని అతి వేగంగా లహరిని తీసుకుని కోర్టుకి వచ్చేస్తుంది. వాళ్ళు ఎంత ఫాస్ట్గా వచ్చినా సరే అక్కడ కోర్టులో శరణ్య విడాకులకు అంగీకరించడంతో వాళ్ళని సిగ్నేచర్ పెట్టమని జడ్జి గారు చెప్తారు. దాంతో శరణ్య, దర్శన్ ఇద్దరూ కూడా సిగ్నేచర్స్ పెడతారు. జడ్జి ముందు మాట్లాడలేక ఆనంద భైరవి ఏమీ మాట్లాడకుండా ఉండిపోతుంది. చాలా కోపంతో రగిలిపోతూ ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ తీసుకుని ఇంటికి వచ్చేస్తుంది. ఆనంద భైరవి ఇంటికి వస్తే ఏం జరుగుతుందో ముందే ఊహించిన అనన్య తన ప్లాన్ ప్రకారం ఒక బ్లడ్ ప్యాకెట్ని తీసుకుని తన దగ్గర ఉంచుకొని భయం నటిస్తూ ఎదురు చూస్తూ ఉంటుంది. ఇక ఆనంద భైరవి ఇంటికి రాగానే జరిగిందంతా కూడా ఫ్యామిలీ మెంబర్స్కి చెప్పేస్తుంది. అదంతా విన్న రోహిత్ తన భార్య ఇంత ఇంత ఘోరంగా తన తమ్ముని కుటుంబాన్ని కూల్చాలని చూసింది అని తట్టుకోలేక అనన్యను కోపంతో ఒక దెబ్బ వేస్తాడు. దానితో అనన్య తను ముందుగా వేసుకున్న ప్లాన్ ప్రకారము తను కావాలనే దూరంగా ఉన్న డోర్ దగ్గరికి వెళ్ళి డోర్ తగిలినట్టుగా యాక్ట్ చేస్తూ బ్లడ్ని అక్కడ పోసేసుకుంటుంది. దాంతో అందరూ కూడా షాక్ అయిపోతారు. కాంచన ఇక ఓవర్ యాక్టింగ్ చేస్తూ నా కూతురికి దెబ్బ తగిలింది అని అందరినీ కూడా భయపెడుతూ ఉంటుంది. కానీ అక్కడున్న వాళ్ళు ఎవ్వరూ చెలించరు. రోహిత్ కూడా తనకి కావాల్సింది ఇదే, తనకు ఇలాగే జరగాలి, లేదంటే నా తమ్ముణ్ణి తమ్ముని భార్యని విడదీయాలని చూస్తుందా, ఇంత కుట్ర చేస్తుందా అని జాలి కూడా చూపించకుండా వదిలేస్తాడు. దానితో కాంచన ఏమీ చేయలేక అనన్యని తీసుకుని హాస్పిటల్కి బయలుదేరుతుంది. కూతురి బాధను చూస్తూ కాంచన కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటే ఇక తట్టుకోలేక అనన్య, అమ్మ నాకేం కాలేదు, అంతలా నువ్వేడవకు, అసలు నాకు దెబ్బనే తగలలేదు అని తను పోసుకున్న రక్తాన్ని తుడిచేస్తుంది. దానితో ఏమైందే, నీకు నిజంగానే దెబ్బ తగిలిందనుకున్నాను, అలా ఎలా అని సంతోషపడుతూ అడుగుతుంది. అదేం లేదమ్మా, ఇదంతా జరుగుతుందని నాకు ముందే తెలుసు, అందుకే నేను ఇలా ప్లాన్ చేసుకున్నాను. ఇప్పుడు మనం హాస్పిటల్కి వెళ్తాం, కానీ అక్కడి నుంచి మనం ఇంటికి వెళ్ళేటప్పుడు మాత్రం నేను అంతా మర్చిపోయినట్టుగా యాక్ట్ చేస్తాను, నువ్వు ఇంట్లో వాళ్ళందరినీ కూడా అదే చెప్పి నమ్మించాలి, నువ్వు ఈ ప్లాన్ని మర్చిపోకు అని తల్లికి అంతా ప్లాన్ని ఎక్స్ప్లెయిన్ చేసి ఇంటికి తీసుకొని వచ్చేస్తుంది. ఇక ఇక్కడ లీలావతి కోడలి కండిషన్ని తలుచుకుంటూ బాధపడుతూ ఉంటే రోహిత్ దగ్గరికి వచ్చి, అసలు దానికి అలాగే కావాలమ్మా, ఎందుకని దాని గురించి నువ్వు అంతలా ఆలోచిస్తున్నావు, అది మన కుటుంబానికి తగ్గదే కాదు అని అంటూ ఉంటే, ఎంతైనా తను మన కోడలు కదరా, అలా మాట్లాడకు, తను ఇలా చేసింది, అసలు శరణ్య మీద ఇంత ద్వేషాన్ని ఎందుకు పెంచుకుంది అన్నది నాకు అర్థం కాక బాధపడుతున్నాను అని లీలావతి అంటూ ఉండగానే అనన్య కాంచన ఇంట్లోకి వచ్చేస్తారు. అనన్య నిజంగానే అసలు మొత్తం గతం మర్చిపోయినట్టుగా చిన్నపిల్లలాగా యాక్ట్ చేస్తూ ఇంట్లో అటు ఇటు తిరుగుతూ ఉంటుంది.
ఇక కాంచన కూతురు చెప్పిన ప్లాన్ ప్రకారం ఏడుస్తూ నిలబడుతుంది. ఇక రోహిత్ ఎందుకు తీసుకొని వచ్చావు, ఇలాంటి దాన్ని మళ్ళీ ఇక్కడికి ఎందుకు తీసుకొని వచ్చావు అని కోపంగా అడుగుతూ ఉంటే, మీ వల్లే నా కూతురికి దెబ్బ తగిలింది, మీ వల్లే అది గతం మర్చిపోయింది, ఇలా జరగడానికి కారణమంతా మీ కుటుంబమే, నేను మీ కుటుంబాన్ని వదలను, నా కూతురు ఇక్కడే ఉంటుంది అని వాళ్ళని బ్లాక్మెయిల్ చేయడం స్టార్ట్ చేస్తుంది. అయినా సరే ఆనంద భైరవి కానీ రోహిత్ కానీ ఎవ్వరూ కూడా కొంచెం కూడా కరిగిపోరు. కానీ లీలావతి కరిగిపోతుంది. అరే రోహిత్, ఎంతైనా తను ఈ ఇంటి కోడలు కదరా, ఇంటి కోడల్ని బయటికి పంపిస్తే మనకే పరువు తక్కువ. ఇంతకు ముందంటే తను మంచిది కాదు నిజమే, కానీ ఇప్పుడు చూడు తన మనస్తత్వం చిన్నపిల్లలా మారిపోయింది. ఇప్పుడు మనం ఎలా చెప్తే అలా వింటుంది, మనం ఎలా మలుచుకుంటే అలా తను మారిపోతుంది. అందుకే తనకు ఇంకో ఛాన్స్ ఇద్దాము, తనని మన దగ్గరే పెట్టుకొని మనకు ఎలా కావాలో అలాంటి కోడలుగా తీర్చిదిద్దుకుందామురా, ప్లీజ్ తనను ఇంట్లో ఉండనివ్వు అని లీలావతి అడగ్గానే రోహిత్ కాదనలేకపోతాడు. ఆనంద భైరవి ఎప్పుడూ కూడా లీలావతి మాటను గౌరవిస్తుంది కాబట్టి అనన్యకి మతిమరుపు లేదు అని తెలిసినా కూడా ఏమీ మాట్లాడకుండా వాళ్ళని అబ్జర్వ్ చేస్తూ ఇంట్లో ఉండడానికి ఒప్పుకుంటుంది. ఇక దర్శన్ శరణ్యను అసహించుకుంటూ ఉంటాడు. ఎందుకంటే శరణ్య తనకి ఏ కారణం లేకుండా విడాకులు ఇవ్వాలనుకుంటుంది అని శరణ్యకి దూరం దూరంగా ఉంటూ ఉంటాడు. అదంతా కూడా ఆనంద భైరవి అబ్జర్వ్ చేస్తూనే ఉంటుంది. దర్శన్ ఎంతలా కూడా శరణ్యను అవాయిడ్ చేసినా శరణ్య మాత్రం లహరి కోసమే నేను విడాకులకు ఒప్పుకున్నాను అని ఒక్క మాట కూడా నోరు జారదు. ఇదంతా చూసిన ఆనంద భైరవి ఇలా అయితే కాదు అని తను ఇన్వాల్వ్ అవుతుంది. దర్శన్ నువ్వు వెళ్ళకు, ఆగు, కూర్చో అని చెప్పేసి దర్శన్ని ఒక దగ్గర కూర్చోబెట్టేసి అసలు ఏమైంది, ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నావు, నువ్వు శరణ్యకు దూరం దూరంగా ఎందుకుంటున్నావు అని అడుగుతుంది. అమ్మా అంతా తెలిసి నువ్వు మాట్లాడకు అని దర్శన్ అడగగానే ఇక ఆనంద భైరవి వెంటనే శరణ్య దగ్గరికి వెళ్తుంది. అమ్మా శరణ్య, నిజం చెప్పు, అసలు నువ్వు ఈ విడాకులకు ఎందుకు ఒప్పుకున్నావు అని నిలదీస్తుంది. కానీ శరణ్య ఏమీ మాట్లాడకుండా ఏడుస్తూ తలదించుకొని నిలబడుతుంది. చూడు శరణ్య, ఇదంతా నువ్వు ఎవరి కోసం చేశావో ఎందుకు చేశావో నాకు బాగా తెలుసు, కానీ నీ నోటి ద్వారా చెప్తే బాగుంటుంది, చెప్పు అని ఎన్నిసార్లు అడిగినా శరణ్య మాత్రం మౌనంగానే ఉంటుంది. దాంతో ఆనందభైరవి శరణ్య చెయ్యిని తీసుకొని తన తల మీద పెట్టుకొని ఇప్పుడు చెప్పు, నువ్వు నిజం చెప్పి తీరాలి అని చెప్పగానే శరణ్య ఏడుస్తూ, అత్తయ్య జరిగిందంతా నాకు లహరి హాస్పిటల్లో చెప్పింది, అందుకే లహరి కోసమే నేను ఈ విడాకులకు ఒప్పుకున్నాను అని తన మనసులో ఉన్న బాధనంతా కూడా అక్కడ చెప్పేస్తుంది. అదంతా విన్న దర్శన్ చాలా సంతోషపడిపోతాడు. అంటే శరణ్య నిజంగానే నన్ను ప్రేమిస్తుంది, అయితే తనకు నా మీద ఏ కోపం లేదు అని ఆనందపడుతూ శరణ్య దగ్గరికి వస్తాడు. చూసావు కదా దర్శన్, ఇదిరా నా కోడలంటే. నా కోడల్ని నువ్వు తప్పుగా అర్థం చేసుకున్నావు. తను ఎప్పుడూ కూడా మన కుటుంబం కోసం, మన కుటుంబ గౌరవం కోసమే ఆలోచిస్తుంది అని ఆనందభైరవి అనగానే దర్శన్ కూడా ఆనందపడుతూ, అమ్మా నువ్వు సమీరను పెళ్లి చేసుకోకుండా శరణ్యను పెళ్లి చేసుకోమని బలవంతం చేసినప్పుడే నేను అర్థం చేసుకోవాల్సింది, సమీర నాకు తగ్గది కాదు, శరణ్య నన్ను అర్థం చేసుకుంటుంది అని. కానీ నేను నీ మాటలను కొట్టిపడేసి నిన్ను ఎంతో బాధ పెట్టాను, శరణ్యను కూడా నేను ఎంతో బాధ పెట్టానమ్మా, కానీ ఇప్పుడే నాకు శరణ్య గురించి అంతా తెలిసింది అని వాళ్ళిద్దరూ కూడా సంతోషంగా ఒక్కటైపోతారు. ఇక తన కూతురు లహరిని అంతలా బాధ పెట్టిన ప్రకాష్ని ఏం చేశారు అని శరణ్య అడిగేసరికి తనని పోలీసులకి అప్పచెప్పేశాను అని ఆనందభైరవి చెప్తుంది. ఇక ప్రకాష్ పోలీసుల దగ్గర ఇరుక్కుంటాడు. తన దగ్గరున్న ఎవిడెన్స్లన్నీ కూడా పోలీసులు బలవంతంగా లాగేసుకుంటారు. ఇక లహరి సేఫ్ అన్నట్టుగానే ఉంటుంది. ప్రకాష్ని మాత్రం పోలీసులు థర్డ్ డిగ్రీతో చాలా బాధ పెడుతూ ఉంటారు. అన్నయ్యను చూడాలని సమీర కూడా పోలీస్ స్టేషన్కి వస్తుంది. అక్కడ అన్నయ్యకు తగిలిన దెబ్బలన్నీ చూసి సమీర ఎక్కి ఎక్కి ఏడుస్తుంది. అన్నయ్య, ఇన్ని రోజులు నేను దర్శన్ని మాత్రమే దక్కించుకోవాలి అనుకున్నాను, ఇంకెవ్వరి మీద నాకు పగలేదు. కానీ ఈరోజు నీకు నాకు ఈ పరిస్థితి కలిగించిన ఆ కుటుంబం మొత్తం మీద నాకు పగ ఏర్పడింది. ఆ కుటుంబం మొత్తాన్ని నాశనం చేసే వరకు నేను నిద్రపోనన్నయ్యా అని అన్నను చూస్తూ బాధపడుతూ మాట ఇచ్చి సమీర అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక నెక్స్ట్ డే ఆనందభైరవి ఇంట్లో వాళ్ళందరినీ పిలిచి, మీకు మణికొండలో మనం ఇంకొక బ్రాంచ్ ఓపెన్ చేస్తున్నామని తెలుసు కదా అని అడుగుతుంది. అవును పిన్ని, మనం మణికొండలో బ్రాంచ్ ఓపెన్ చేస్తున్నామని అందరికీ తెలుసు కదా, త్వరలోనే ఆ ఓపెనింగ్ ఫంక్షన్ కూడా ఉంది కదా, రేపే కదా ఆ ఫంక్షన్ అని రోహిత్ అంటాడు. అవును, మణికొండలో మనం ఎంతో గొప్పగా స్థాపించబోతున్న ఇంకొక షాప్కి ఎండీగా శరణ్యను చేద్దామని నేను అనుకుంటున్నాను, మీరందరూ ఏమంటారు అని ఫ్యామిలీ మెంబర్స్ ఒపీనియన్ అడుగుతుంది. ఇదంతా వింటున్న అనన్య చాలా కుళ్ళుకుంటూ లోపల కోపంతో రగిలిపోతూ ఉంటుంది. మిగిలిన ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా చాలా సంతోషపడిపోతూ ఉంటారు. శరణ్య మాత్రం అమాయకత్వంతో అసలు ఏమైంది ఏంటి అన్నట్టుగా దర్శన్ ముఖాన్ని చూస్తూ ఉంటుంది. దర్శన్ కూడా చాలా సంతోషంగా, అమ్మ చాలా మంచి నిర్ణయం తీసుకున్నావు, శరణ్యను ఎండీ చేస్తే చాలా బాగుంటుంది అని చెప్తాడు. ఇక అందరూ ఎవరి గదుల్లోకి వాళ్ళు వెళ్ళగానే దర్శన్ ల్యాప్టాప్ని తీసుకొని శరణ్య పేరుతో ఎండి అని ఏదన్నా డిజైన్ చేయాలని ట్రై చేస్తూ ఉంటాడు. ఇక శరణ్య అనుమానంగా గదిలోకి వచ్చేసి, ఏమండి మీతో మాట్లాడాలి అంటుంది. ఏమైంది శరణ్య, ఎందుకలా ఉన్నావు చెప్పు అని అడుగుతాడు. అదేం లేదండి, నన్ను ఎండీని చేస్తాను అని అత్తయ్య గారు అంటున్నారు కదా, మరి మీకు బాధగా లేదా అని తన మనసులో మాట అడుగుతుంది. ఇందులో బాధపడేదేముంది, ఇన్ని రోజులుగా అమ్మే కదా ఒక మహారాణిలాగా ఈ ఇంటిని నడిపించింది, అంత క్యాపబిలిటీ నీకు కూడా ఉంది శరణ్య, అందుకే అమ్మ నిన్ను ఎండి స్థానంలో కూర్చోబెట్టాలి అనుకుంటుంది. అందులో నేను బాధపడ్డానికి ఏముంది చెప్పు, మా అమ్మని చూస్తూ పెరిగాను, నిన్ను కూడా నేను అలాగే గౌరవిస్తాను అని దర్శన్ చెప్పేసరికి శరణ్య చాలా ఆనందపడిపోతుంది. ఇక దర్శన్ కూడా ఎండి శరణ్య అని ఒక మంచి పేరుతో మంచి డిజైన్ని తయారు చేసి శరణ్యకి వాళ్ళ అమ్మకి ఇద్దరికీ కూడా చూపిస్తాడు.
వీళ్ళ ఆనందాలని ప్రేమలని చూసి తట్టుకోలేని అనన్య వెంటనే సమీరాకి ఫోన్ చేస్తుంది. ఏంటి సమీరా, ఏం చేస్తున్నావు అని అడిగేసరికి సమీరా అక్కడ అన్న పోలీస్ స్టేషన్లో ఉన్నాడు అన్న బాధతో కుమిలిపోతూ, అంతా జరిగింది ఇలా ఉంది కదా, ఇక నేనేం సంతోషంగా ఉంటాను అని కోపంగా మాట్లాడుతుంది. ఇప్పుడు ఈ శరణ్యను ఎండీ కూడా చేస్తున్నారు. దర్శన్ శరణ్యలు ఇద్దరు ఒకటైపోయారు. మనం ఇలాగే చూస్తూ ఉన్నాము అంటే వీళ్ళ కుటుంబాన్ని ఏమీ చేయలేము అని అనన్య అనేసరికి, ఓహో షాప్ ఓపెనింగ్ చేస్తున్నారా, అయితే సరే అక్కడే ఆ కుటుంబం మొత్తానికి స్పాట్ పెడతాను. మా అన్నయ్య కోసం నేను బెయిల్ అప్లై చేశాను, అది ఎల్లుండి శాంక్షన్ అవుతుంది. కానీ మా అన్నయ్య రిలీజ్ కాకముందుకే నేను రేపే ఆ కుటుంబాన్నంతా కూడా మా అన్నయ్యకి గిఫ్ట్గా ఇస్తాను. మేమిక్కడ బాధపడుతూ ఉంటే వాళ్ళక్కడ సెలబ్రేషన్స్ చేసుకుంటారా, ఎలా చేసుకుంటారో చూస్తాను అని సమీర అనేసరికి, సరే ప్లాన్ అయితే పక్కాగా వేయి, అసలు ఏం చేద్దామనుకుంటున్నావో చెప్పు. ఏముంది ఆ ప్లాన్లో, ఆ షాప్ ఓపెనింగ్ రోజు అక్కడ బాంబ్ పెట్టాను అంటే ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా చనిపోతారు, ఇక మనకు ఏ శత్రువు కూడా మిగలడు అని చెప్పేసి ఇద్దరూ ప్లాన్ చేసుకుంటారు. ఇక ఇంట్లో అందరూ కూడా హ్యాపీగా రెడీ అయిపోయి షాప్ ఓపెనింగ్కి వెళ్దాము అనుకున్నప్పుడు అనన్యను ఇంట్లోనే ఉంచమని ఆనందభైరవి చెప్తుంది. కానీ కాంచన మాత్రం ఏమీ లేదు, నా కూతుర్ని తీసుకొస్తాను అని అంటుంది. అనన్య కూడా కావాలని యాక్ట్ చేస్తూ నేను వస్తాను అని చిన్నపిల్లలాగా నటిస్తూనే వాళ్ళతో పాటు షాప్ ఓపెనింగ్కి వెళ్ళిపోతుంది. ఇక అక్కడ షాప్ ఓపెనింగ్కి చాలా గ్రాండ్గా ఏర్పాట్లు జరిగి ఉంటాయి. షాప్ ఓపెనింగ్ చేయడానికి శరణ్యను ఆనందభైరవి ముందుకి పిలుస్తుంది. కానీ శరణ్య మాత్రం, లేదా అత్తయ్య గారు, మన కుటుంబ గౌరవాన్ని నిలబెట్టింది మీరు, ఈ స్థాయికి తీసుకొచ్చింది మీరు, మీరు ముందడుగు వేసి మీరు రిబ్బన్ కటింగ్ చేస్తేనే మా అందరికీ కూడా మంచిది అని శరణ్య చెప్పగానే దర్శన్ కూడా, నిజమే కదమ్మా, నువ్వే కదా మాకు ఆశీస్సులు ఇవ్వాల్సింది, నీ ఆశీర్వాదాలు ఇస్తున్నట్టుగా ఈ షాప్ ఓపెనింగ్ చేస్తే మాకు చాలా మంచి జరుగుతుందమ్మా అని చెప్పగానే ఆనంద భైరవి ముందుకు వెళ్ళేసి రిబ్బన్ కటింగ్ చేస్తుంది. అనన్య మాత్రం చాలా సంతోషపడుతూ, ఓ ఇక బ్లాస్ట్ అయిపోతుంది, బ్లాస్ట్ అయిపోతుంది అని చూసుకుంటూ ఉంటుంది. అది గమనించిన రోహిత్ తనని అదే పనిగా చూస్తూ ఉంటే మళ్ళీ అనన్య తేరుకొని చిన్నపిల్లలాగా నటిస్తూ ఉంటే ఇక రోహిత్ పక్కకు తల తిప్పుకొని వెళ్ళిపోతాడు. ఇక షాప్ ఓపెనింగ్ జరిగిపోయి అందరూ కూడా లోపలికి వెళ్ళిపోతారు. అనన్యకి మాత్రం ఏమీ అర్థం కాదు, అసలు ఎందుకు బ్లాస్ట్ జరగలేదు అని టెన్షన్ పడుతూ వెంటనే షాప్ వెనకాలకి పరుగులు తీస్తుంది. అక్కడ సమీర కూడా వెయిట్ చేస్తూ ఉంటుంది. ఏమైంది సమీర, అసలు మనం వేసిన ప్లాన్ ఏంటి, అసలు మన ప్లాన్ ఎందుకు ఫెయిల్ అయింది, ఎందుకని బాంబు పేలలేదు అని అనన్య కోపంగా అడుగుతూ ఉంటే, అదే నాకు అర్థం కావట్లేదు, నేను పక్కాగా ప్లాన్ చేశాను, బాంబుని కరెక్ట్గానే ఫిక్స్ చేశాను, కానీ ఎందుకు పేలలేదో తెలియడం లేదు అని సమీరా చెప్తుంది. ఇక ఇద్దరు డౌట్తో ఆ బాంబుని ఎక్కడ ఫిక్స్ చేశారో అక్కడికి వెళ్ళి చూస్తారు. అక్కడ బాంబుకున్న వైర్లు మొత్తం కూడా కట్ చేసి ఉంటాయి. అసలు ఈ పనంతా ఎవరు చేశారు అని వీళ్ళిద్దరూ ఆలోచిస్తూ ఉండగానే వెనకాల ఆనంద భైరవి వచ్చి నిలబడుతుంది.
ఆనంద భైరవిని చూసిన వీళ్ళిద్దరూ వణికిపోతూ గజగజ వణికిపోతూ ఉంటారు. కానీ ఆనంద భైరవి సింహంలాగా వీరి మీదికి దూకి ఇద్దరి మెడల్ని గట్టిగా పట్టేసుకుంటుంది. మీకు ఎన్నిసార్లు చెప్పినా బుద్ధి రాదా ఏంటే, నీకు మతిమరుపొచ్చిందా, నీ బ్రెయిన్కి దెబ్బ తగిలి నీ బ్రెయిన్ పనిచేయడం లేదా అనేసి అనన్యను చూసి కోప్పడుతూ, నీకు ఎన్నిసార్లు చెప్పినా నా కుటుంబం వైపు వస్తావా, ఇంకొకసారి నా కుటుంబం వైపుకు వచ్చావు అంటే నీ ఆనవాళ్ళు కూడా లేకుండా చేస్తాను అని సమీరకి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఆనందభైరవి మాటలో గంభీరత్వాన్ని చూసేవరకు వాళ్ళిద్దరూ కూడా భయపడిపోతూ ఉంటారు. నీ గురించి నీ నాటకాల గురించి నాకు తెలిసినా సరే మా అక్క మాటను తీసేయకూడదని, నువ్వు నా ఇంటి ఫ్యామిలీ మెంబర్వే అని నీకొక అవకాశం ఇచ్చి మా ఇంట్లో ఉంచుకున్నాను. కానీ అయినా మీరిద్దరూ కూడా మారడం లేదు కదా, మీ ఇద్దరి సంగతి చెప్తాను. ఇంకొకసారి మీరు ఇలాగే తప్పు చేశారు అంటే మిమ్మల్ని వదిలిపెట్టను అని వాళ్ళిద్దరినీ కూడా దూరంగా తోసిపారేస్తుంది. ఇక కథలో మలుపులు ఎలా తిరగబోతున్నాయో తెలుసుకోవాలి అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. మీ మిత్రులకి షేర్ చేయడం కూడా గుర్తుపెట్టుకోండి. Bye bye friends.